బుద్ధుడు ఒక వారం రోజులు సైలెంట్గా మెడిటేషన్ చేసిన తర్వాత ఒక పౌర్ణమి రోజున ఆయనకి జ్ఞానోదయం అయ్యిందని చెప్తారు. కొంతమంది ఏమంటారంటే ఈ ప్రపంచాన్ని, అందులో ఉన్న గోలని అవాయిడ్ చేయడానికి ఈ పని చేశాడని చెప్తారు. కానీ ఎక్కువ మంది నమ్మేది ఏంటంటే సైలెన్స్లోని ఒక దైవ శక్తిని బుద్ధుడు కనుగొన్నాడు, అందుకే సైలెంట్గా ఉన్నాడు అని అంటారు. సైలెన్స్ ఒక మనిషిని దేవుణ్ణి చేసింది. ఇంతకన్నా సైలెన్స్ గురించి ఇంకేం చెప్తాం చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే టాపిక్స్ ఏంటంటే సైలెంట్గా ఉన్న వాళ్ళు సక్సెస్ అవ్వడానికి కారణాలు ఏంటనేది. యాక్చువల్గా నేను కూడా ఒక ఇంట్రోవర్ట్నే. నేనే కాదు, ఈ ప్రపంచంలో చాలామంది సగానికి పైగా ఇంట్రోవర్ట్సే ఉంటారు. ఎందుకంటే ఒక స్టడీ ప్రకారం ప్రపంచంలో దాదాపుగా fifty seven percent people introverts అయి ఉండొచ్చు అనే థీరీ ఉంది. అయితే కొంతమంది ఏమనుకుంటారంటే ప్రజెంట్ ఉన్న ఈ పోటీ ప్రపంచంలో సైలెంట్గా ఉండే వాళ్ళకంటే కూడా అందరితో కలిసిపోయి బాగా మాట్లాడే వాళ్ళే ఎక్కువ సక్సెస్ అవుతారు అని. కానీ సైలెంట్గా ఉండే ఇంట్రోవర్ట్స్కి కూడా కొన్ని స్పెషల్ స్కిల్స్ ఉంటాయి. అవి ఎక్స్ట్రోవర్ట్స్ కంటే కూడా ఇంట్రోవర్ట్స్కి ఒక అడ్వాంటేజ్లా మారిపోతాయి. ఎందుకంటే suppose Albert Einstein, Bill Gates, Mark Zuckerberg, Warren Buffett, అలాగే మన మహాత్మా గాంధీ, ఇలాంటి గొప్ప గొప్ప ఇంట్రోవర్ట్స్ జీవితాల్ని కనుక మనం స్టడీ చేస్తే కొన్ని యూనిక్ పర్సనాలిటీ ట్రేట్స్ మనకి కనిపిస్తాయి. ఒక టాస్క్ మీద డీప్ లెవెల్లో ఫోకస్ పెట్టడం దగ్గర నుండి ప్రాబ్లమ్స్కి యూనిక్ వేలో సొల్యూషన్స్ని వెతకడం వరకు ఈ సైలెంట్ పీపుల్ లోపలుండే సీక్రెట్ స్ట్రెంగ్త్ గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఇంట్రోవర్ట్ అయినా ఎక్స్ట్రోవర్ట్ అయినా మీరు ఎలాంటి వాళ్ళైనా సరే ఈ సక్సెస్ సీక్రెట్స్ని స్టడీ చేయండి. ఖచ్చితంగా మీ లైఫ్లో ఏదో ఒక సిచ్యువేషన్లో ఈ సైలెన్స్ అనేది మీకు మంచి హెల్ప్ అవుతుంది. ముందుగా people are drawn to silence. బుద్ధుని టీచింగ్స్లో ఒక ముఖ్యమైనది ఏంటంటే the purpose of words is to create silence. If words create more noise then they have not reached their goal. మీరు ఎప్పుడైనా ఒక క్లాస్ రూమ్లో కానీ లేదంటే కొంతమంది గ్రూప్తో కానీ కలిసి ఉన్నప్పుడు సైలెన్స్ అనేది ఎంత ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుందో గమనించే ఉంటారు. సపోజ్ టీచర్ కాన్స్టెంట్గా మాట్లాడుతూ ఉన్నప్పుడు క్లాస్ రూమ్లో ఉన్న వాళ్ళ మైండ్స్ వేరే వేరే చోట్ల తిరుగుతూ ఉండొచ్చు. కానీ సడన్గా ఒక సైలెన్స్ వచ్చిందనుకోండి, అందరూ అలర్ట్ అయిపోతారు, ఏం జరగబోతుంది అని చెప్పి ఫోకస్ చేస్తారు. ఎప్పుడైతే మన ఎదురుగా ఒక వ్యక్తి మాట్లాడడం ఆపేస్తాడో అప్పుడు ఆ సైలెన్స్ మన బ్రెయిన్కి ఒక సిగ్నల్ని పంపుతుంది. అందుకే మీరు గమనిస్తే క్లాస్ రూమ్లో కానీ ఎక్కువ మంది కలిసే ప్రదేశాల్లో కానీ సడన్ సైలెన్స్ అనేది అందరిలోనూ ఒక అలర్ట్నెస్ని తీసుకొస్తుంది. అంటే న్యాచురల్గానే హ్యూమన్ బీయింగ్స్ సైలెన్స్కి ఒక స్పెషల్ అటెన్షన్ ఇస్తారు. అందుకే ఏదైనా గ్రూప్లో డిస్కషన్స్లో అప్పటిదాకా సైలెంట్గా ఉన్న ఒక వ్యక్తి సడన్గా మాట్లాడటం మొదలు పెడితే ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ కూడా అతను ఏం చెప్తున్నాడో విందామని వింటారు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే లైఫ్ లాంగ్ ఎప్పుడూ కూడా సైలెంట్గానే ఉండమని కాదు, మన పని మనం చేసుకుంటూ మన గోల్ మీద కాన్సన్ట్రేట్ చేసుకుంటూ కేవలం అవసరం అయినప్పుడు మాత్రమే మాట్లాడాలి. అప్పుడే జనాలు మనల్ని సీరియస్గా తీసుకుంటారు.
ఎప్పుడు పడితే అప్పుడు ఏది పడితే అది మాట్లాడే వాళ్ళని ఎక్కువ మంది పట్టించుకోరు. సైలెంట్గా ఉన్నా సరే సిచ్యువేషన్ వచ్చినప్పుడు కరెక్ట్గా పాయింట్ మాట్లాడే వాళ్ళని, ఆ పాయింట్తో ఒక వాల్యూ యాడ్ చేసే వాళ్ళని ఈ ప్రపంచం గుర్తుపెట్టుకుంటుంది. దీనికి మనం స్టార్టింగ్లో చెప్పుకున్న introverts best example. Number two, silence promotes clear focus. ఇక్కడ సైలెన్స్ అంటే సౌండ్ లేకపోవడం కాదు, ఫోకస్ ఉండడం. మనలో ప్రతి ఒక్కరికి చాలా ఆలోచనలు ఉంటాయి. చెప్పాలనుకున్నవి, చెయ్యాలనుకున్నవి సమయాన్ని సందర్భాన్ని బట్టి మారుతూ ఉంటాయి. మనకంటూ జీవితంలో ఏదైనా పెద్దగా సాధించాలంటే చేసే పని మీద ఒక లేజర్ లాంటి ఫోకస్ ఉండాలి. సో అలాంటి లేజర్ లాంటి ఫోకస్ని సాధించడం ఎలా? ముందుగా మీరు చేయాల్సింది మల్టీ టాస్కింగ్ని మానేసి సైలెంట్గా ఒకే ఒక టాస్క్ మీద పూర్తి స్థాయిలో ఫోకస్ని పెట్టడం. దీన్నే సింగిల్ టాస్కింగ్ అంటారు. జనరల్గా మనం వింటూ ఉంటాం, ఉన్న టైంని సరిగ్గా సద్వినియోగం చేసుకోవాలంటే మల్టీ టాస్కింగ్ని అలవాటు చేసుకోవాలని. కాకపోతే మల్టీ టాస్కింగ్ అనేది కొన్నిసార్లు మన మైండ్ని రకరకాలుగా డీవియేట్ చేసి ఫోకస్ని, కాన్సన్ట్రేషన్ని తగ్గించేస్తుంది. ఒక అమెరికన్ స్టడీ ప్రకారం తేలింది ఏంటంటే మల్టీ టాస్కింగ్ చేసేటప్పుడు జస్ట్ టూ పాయింట్ ఎయిట్ సెకండ్స్లో మైండ్ డైవర్ట్ అయితే దానివల్ల మనం చేసే తప్పులు ఇంకా డబుల్ అయిపోతాయని. ప్రజెంట్ మన అందరిలోనూ average attention span already eight సెకండ్స్కి పడిపోయింది. రెండు వేల సంవత్సరంలో పన్నెండు సెకండ్స్ ఈ అటెన్షన్ స్పాన్ ఉండేది. అందుకే ఏదైనా పని మీద పూర్తి ఫోకస్ పెట్టడానికి మనం స్ట్రగుల్ అవుతూ ఉంటాం. దీన్ని ఓవర్కమ్ చేయడానికి సింగిల్ టాస్కింగ్లో కొన్ని టిప్స్ ఉన్నాయి. అందులో ముఖ్యమైనది అండ్ నాకు బాగా నచ్చింది పోమోడోరో టెక్నిక్. ఇరవై ఐదు నిమిషాలు పనిచేసి ఐదు నిమిషాలు బ్రేక్ తీసుకోవడం దీని మెయిన్ పాయింట్. బ్రెయిన్ స్ట్రెయిన్ అవ్వకుండా పని చేయడమే దీని ఆలోచన. అలాగే మీరు కంప్యూటర్ మీద పని చేసే వాళ్ళైతే సింగిల్ టాస్కింగ్లో భాగంగా బ్రౌజర్లో ఒకే ఒక ట్యాబ్ని ఓపెన్ చేసి పెట్టుకోండి, రెండో ట్యాబ్ని అస్సలు ఓపెన్ చేయకండి. ఓపెన్ చేసినా వెంటనే క్లోజ్ చేసేయండి. అలాగే ఫోన్ సైలెంట్లో పెట్టండి, నోటిఫికేషన్స్ని డిజేబుల్ చేసేయండి, సోషల్ మీడియా పక్కన పెట్టేయండి. ఎంచుకున్నటువంటి ఆ ఇరవై ఐదు నిమిషాల్లో ఒకే ఒక టాస్క్ మీద కంప్లీట్ ఫోకస్ పెట్టండి. మొదట్లో కష్టంగా ఉన్నా సరే పోను పోను ఈ సింగిల్ టాస్కింగ్ అన్నది స్లోగా ఆ ఇరవై ఐదు నిమిషాల టైం ఫ్రేమ్ని అలవాటు చేసేస్తుంది. ఈ టైం పీరియడ్లో మ్యాక్సిమం సైలెంట్గా ఉండడానికి ట్రై చేయండి. మీ బ్రెయిన్ వేవ్స్ కామ్ అవుతాయి. లేజర్ ఫోకస్ అనేది డీప్ సైలెన్స్ నుండే పుడుతుంది, ఇది గుర్తుంచుకోండి. Silence fosters trust. సైలెంట్గా ఉన్న వాళ్ళని మాత్రం అస్సలు నమ్మకూడదని చాలామంది అంటారు. కానీ యాక్చువల్గా బయట జరిగేది మాత్రం దీనికి ఎగ్జాక్ట్గా రివర్స్లో జరుగుతుంది. ఎక్కువగా మాట్లాడే వాళ్ళకంటే కూడా తక్కువగా మాట్లాడే వాళ్ళని మనం బాగా నమ్ముతాం. ఆ మాట్లాడిన తక్కువ మాటల్లో కూడా ఒక కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేయగలిగితే ఎదుటి వ్యక్తి మిమ్మల్ని నమ్మడం మొదలు పెడతాడు. రిజర్వ్డ్గా ఉండడంలో తప్పు లేదు, ఎందుకంటే మన సీక్రెట్స్ని, థింకింగ్ ప్యాటర్న్స్ని బయట పెట్టకుండా ఎదుటి వ్యక్తికి ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయగలగడం సైలెంట్ పీపుల్కి ఉండే లక్షణం. గ్రీక్ ఫిలాసఫర్ ఒక మాట అన్నాడు, we have two ears and one mouth so that we can listen twice as much as we speak. Epictetus. అందుకే మనం మాట్లాడేది ఐదు నిమిషాలు ఉంటే పది నిమిషాలు మనం ఎదుటి వ్యక్తి ఏం చెప్తున్నాడో వినాలి. వినడం అనేది నిజంగా లైఫ్లో ఒక బెస్ట్ స్కిల్ అని చెప్తాను. ఎందుకంటే ఓపిక్గా ఫోకస్డ్గా ఎదుటి వ్యక్తి మాటల్ని విని రెస్పాండ్ అయినప్పుడు తెలియకుండానే వాళ్ళు మనల్ని నమ్ముతారు. ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ అనేది మనం క్రియేట్ చేయగలుగుతాం.
Next, silence aids in bargaining. ఎదుటి వ్యక్తి సైలెంట్గా ఉన్నప్పుడు అసలు అతను ఏం ఆలోచిస్తున్నాడు అని తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ మనలో చాలామందికి ఉంటుంది. సో ఎవరితోనైనా ఇంపార్టెంట్ మ్యాటర్ని డిస్కస్ చేసేటప్పుడు ముఖ్యంగా బార్గెనింగ్ సమయంలో సైలెన్స్ని మెయింటైన్ చేయడం చాలా ఉత్తమం. దీనివల్ల మన ఎదురుగుండా ఉన్న వ్యక్తి మనం ఏం ఆలోచిస్తున్నాం అని చెప్పి క్యూరియస్ ఫీల్ అవుతాడు. సపోజ్ ఒక జాబ్ ఇంటర్వ్యూలో కానీ లేదంటే శాలరీ హైక్ గురించి కానీ హెచ్ఆర్తో జరిగే డిస్కషన్లో కానీ మీకు కావాల్సినటువంటి హైక్ని వెంటనే రివీల్ చేయకుండా కాసేపు సైలెన్స్ని మెయింటైన్ చేస్తే ఆ టైంలో ఎదుటి వ్యక్తి వాళ్ళ కమిట్మెంట్ ఏంటి, ఎంత ఆఫర్ చేయగలుగుతారో మనకి రివీల్ చేస్తారు. సో దాన్ని విని మనం నెగోషియేట్ చేయవచ్చు, మన ప్రిఫరెన్స్ ఏంటో వాళ్ళ ముందు తెలియజేయవచ్చు. అందుకే ఈ సైలెన్స్ అనేది నెగోషియేషన్స్లో మాత్రం చాలా ముఖ్యమైన రోల్ని ప్లే చేస్తుంది. మిలిటరీ వాళ్ళు, ప్రొఫెషనల్ నెగోషియేటర్స్ అందరూ కూడా సైలెన్స్ని సరిగ్గా వాడుకోమనే సజెస్ట్ చేస్తారు. కాబట్టి మనకంటే ముందు ఎదుటి వాళ్ళ ఇన్ఫర్మేషన్ని రివీల్ చేసేలాగా ప్లాన్ చేయండి. ఆ అడ్వాంటేజ్తో మీకు కావాల్సింది మీరు సైలెన్స్తో సాధించుకోండి. Next, silence engenders power. మనలో చాలామందికి సైలెన్స్ ఎందుకు నచ్చదంటే సైలెంట్గా ఉండేవాళ్ళు వీక్గా ఉన్నట్టు మనం అనుకుంటాం, లేదా వాళ్ళకి ఏం చేయాలో తెలియని గందరగోళంలో ఉన్నారని మనం ఫీల్ అవుతాం. కానీ సైలెన్స్లో ఉండే పవర్ని మనం రియలైజ్ అవ్వాల్సిన అవసరం ఉంది. జనం మనల్ని సీరియస్గా తీసుకోవాలన్నా, వాళ్ళ అటెన్షన్ చూపించాలన్నా మన ఐడెంటిటీని, స్పెషల్ ఎబిలిటీని వాళ్ళు రియలైజ్ అయ్యేలా చేయాలి. ఎందుకంటే ఎంత కాదనుకున్నా సరే ఈ ప్రపంచంలో వేరే వాళ్ళ ఒపీనియన్స్ని, వాళ్ళ యాక్సెప్టెన్స్ని ప్రతి మనిషి కోరుకుంటాడు. కాకపోతే కొన్నిసార్లు ఆ ఎదుటి వాళ్ళ ఒపీనియన్స్ మనల్ని బాధ పెడుతూ ఉంటాయి. వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ అవ్వనప్పుడు డిసప్పాయింట్ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి వాళ్లకు మనల్ని కంట్రోల్ చేసే పవర్ ఇవ్వకుండా ఉండాలి అంటే నిశ్శబ్దంగా మనకున్న ఈగో మీద మనం అవేర్నెస్ని పెంచుకోవాలి. నీ వాల్యూ ఏంటో నిర్ణయించేది నువ్వే, కానీ వేరే వ్యక్తులు కాదు. నువ్వు ఏం చేయగలవు, నువ్వేం చేయలేవు డిసైడ్ చేయాల్సింది కూడా నువ్వే. సో ఎవరు ఏమన్నా ఏమనుకున్నా వాళ్ళ ఒపీనియన్స్ని మనం పట్టించుకోకూడదు. సైలెన్స్లో స్ట్రెంగ్త్ని వెతుక్కుంటూ ముందుకు వెళ్ళిపోవాలి అంతే. అండ్ చివరిగా silence confuses your competitor. Last year World Cup ఫైనల్లో ఇండియా ఓడిపోయిన తర్వాత విరాట్ కోహ్లీ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడు. అదేంటంటే silence is the source of great strength. Lao Tzu, ఈ చైనీస్ ఫిలాసఫర్ చెప్పినటువంటి ఈ మాట మన జీవితంలో చాలా సందర్భాల్లో మనకి కావాల్సినటువంటి మనోధైర్యాన్ని ఇస్తుంది. గెలిచినా ఓడినా ఏం జరిగినా సరే ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు నిశ్శబ్దంగా ఉండాలో తెలిసినవాడు నిజమైన నాయకుడు. సైలెంట్గా ఉన్నప్పుడు మీ శత్రువులను మీరు ఆలోచించేలా చేయొచ్చు. వాళ్ళకంటే ఒక అడుగు ముందుగానే ప్రణాళికని రచించుకోవచ్చు. మనం జీవితంలో ఎంతోమందితో పోటీ పడాల్సి వస్తుంది, పోరాడాల్సి వస్తుంది. అలాంటప్పుడు సైలెంట్గా ఉన్నారనుకోండి, ఎదుటి వాళ్ళు మన నెక్స్ట్ స్టెప్ ఏంటో గెస్ చేయలేరు. అసలు ఆ నెక్స్ట్ స్టెప్ ఏమై ఉంటుందా అని చెప్పి వాళ్ళు జుట్టు పీక్కోవడం మొదలు పెడతారు. మీ ప్రపోజల్స్ కానీ, మీ థాట్స్ కానీ, మీ టాక్టిక్స్ కానీ ఏవి కూడా బయటికి చెప్పకూడదు. సైలెన్స్ అనేది మీ కాంపిటీటర్స్లో ఒక కన్ఫ్యూజన్ని క్రియేట్ చేస్తుంది. అందుకే ప్రాచీన యుద్ధ కళల దగ్గర నుండి ప్రజెంట్ ఉన్న మోడర్న్ బిజినెస్ వార్స్ వరకు ప్రతి దాంట్లో కూడా విజయాన్ని సాధించడానికి చాలామంది ఇచ్చే సూచన సైలెంట్గా మీ పని మీరు చేసుకోండి, ఎవరితోనూ డిస్కస్ చేయకుండా ప్లాన్ని మీరే అమలు చేయండి అని. సో కోహ్లీ చెప్పినట్టు silence is a source of great strength. ఆ బలాన్ని, మన సైలెన్స్ని సైలెంట్గా వాడుకోండి. అండ్ వీడియో చివరికి వచ్చేసింది. ఈ వీడియోలో మనం మాట్లాడుకున్నటువంటి పాయింట్స్ని ఒకసారి మళ్ళీ రివైజ్ చేసేద్దాం. ముందుగా people are drawn to silence. న్యాచురల్గానే హ్యూమన్ బీయింగ్స్ అందరూ సైలెన్స్కి అట్రాక్ట్ అవుతారు. అంటే సిచ్యువేషన్ని బట్టి సైలెన్స్ అనేది జనాల్లో ఒక సీరియస్నెస్ని క్రియేట్ చేస్తుంది. సో మీరు ఒక గ్రూప్లో ఉన్నప్పుడు కానీ మీటింగ్స్లో కానీ ఏదో ఒకటి మాట్లాడాలని కాకుండా అవసరం ఉన్నప్పుడు సూటిగా మీరు చెప్పాలనుకున్న పాయింట్స్ని క్లియర్గా కన్వే చేయండి. అప్పటిదాకా సైలెంట్గా ఉన్న వాళ్ళు కూడా సడన్గా మాట్లాడితే అందరూ కూడా వినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. Silence promotes clear focus. Silence అనేది మనలో ఫోకస్ని పెంచుతుంది. ఇలా ఒక లేజర్ లాంటి బలమైన ఫోకస్ని డెవలప్ చేసుకుంటే అనుకున్న పనిని పూర్తి చేయడం మాత్రమే కాదు, మన పవర్ ఏంటో ఈ సొసైటీకి చూపించవచ్చు. దీనికోసం ఇరవై ఐదు నిమిషాలు పోమోడోరో టెక్నిక్ని ట్రై చేయండి. Silence fosters trust. ఎదుటి వ్యక్తిలో ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయడానికి, వాళ్ళలో కాన్ఫిడెన్స్ని పెంచడానికి సైలెన్స్ కావాలి. Silence aids in bargaining. ఎవరితోనైనా ఏదైనా విషయంలో నెగోషియేట్ చేసేటప్పుడు సైలెన్స్ని వాడుకోవడం మర్చిపోకండి. ముందు వాళ్ళనే మాట్లాడనివ్వండి. Silence engenders power. ఎక్కువగా మాట్లాడే వాళ్ళకంటే కూడా సైలెంట్గా సిచ్యువేషన్ని అనలైజ్ చేసే వాళ్ళకి ఎక్కువ శక్తి ఉంటుంది. Silence confuses your competitor. మీకు పోటీ వచ్చే వాళ్ళని ఎదుర్కోవాలంటే సైలెన్స్ ఒక మంచి మార్గం. ఎందుకంటే సైలెంట్గా ఉన్నప్పుడు మన శత్రువు కంగారు పడతాడు, కన్ఫ్యూజ్ అవుతాడు. So my dear geeks and fellow introverts, సైలెంట్గా ఉంటున్నాను, ఎవరితోనూ కలవలేకపోతున్నానని బాధపడకండి. ఆ సైలెన్స్నే ఒక సూపర్ పవర్లా మార్చుకోండి. సైలెన్స్కి ఒక వాల్యూ ఉంటుంది. ఎదుటి వాళ్ళు చెప్పేది ఓపిక్గా వినడానికి వీలవుతుంది. మన ఎమోషన్స్ని మేనేజ్ చేసుకోవడానికి, రిలేషన్షిప్స్ని డెవలప్ చేసుకోవడానికి రోజువారీ జీవితాల్లో సైలెన్స్ని ఇంక్లూడ్ చేయండి. సక్సెస్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అండ్ ఈ వీడియోలో మీకు బాగా నచ్చిన పాయింట్ ఏంటనేది నా కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you so much for watching our videos. Jai Hind.